హలో నమస్తే, నేను Journalist YNR. తెలంగాణ రాజకీయాల్లో చాలా కాలంగా వింటూ ఉన్నాం అరెస్టులకు సంబంధించిన చర్చ. దసరా దీపావళి ప్రాంతంలోనే కొంతమంది కీలకమైన వ్యక్తులు అరెస్టు కాబోతున్నారు అంటూ తెలంగాణ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యానించారు. ఆ అరెస్టులు అయితే జరగలేదు, బట్ ఆ అరెస్టులు ఏంటి, ఎవరు అరెస్టు కాబోతున్నారు అనే అంశంపైన తెలంగాణ రాజకీయాల్లో పెద్ద అంబిక్విటీ ఏం లేదు. అరెస్టు కాబోతున్న వ్యక్తులు, జైలుకు వెళ్ళబోతున్న వ్యక్తులు కేటీఆర్ అంటూ ప్రభుత్వం వైపు నుంచి నేరుగానే లీకులు వస్తున్నాయి. మరోవైపు కేటీఆర్ కూడా జైలుకి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత పాదయాత్ర ఎక్కుతాను అంటూ మాట్లాడారు. సో అరెస్టుకు నేను రెడీగా ఉన్నాను అనే సంకేతాలు ప్రతిపక్షం వైపు నుంచి brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ ఇస్తూ ఉన్నారు. సో సేమ్ టైం ప్రభుత్వం కూడా అరెస్టుకు సంబంధించి ఉత్సాహం చూపిస్తూ ఉంది. తెలంగాణలో congress సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్ల brs సర్కార్లో చేసిన అక్రమాలపైన విచారణ చేయిస్తామంటూ చెప్తూ వచ్చింది. ఎన్నికలకు ముందు కూడా అదే విషయాన్ని ఎలక్షన్ క్యాంపెయిన్స్లో కూడా చెప్తూ వచ్చింది. సో కొన్ని గదులు జైల్లో వాళ్ళకి రెడీ చేశాం ఆ కుటుంబానికి అంటూ ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy ఎన్నికల క్యాంపెయిన్లో కూడా మాట్లాడుతూ వచ్చారు. అయితే ఎన్నికలు ముగిసిన తర్వాత కాళేశ్వరం అలాగే విద్యుత్ అంశాలపైన విచారణ కమిటీలు వేశారు. ఆ కమిటీలు విచారణ చేస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా చాలా పెద్ద దుమారం లేపింది. ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి కూడా కొంతమంది పోలీస్ అధికారులు అరెస్ట్ అయ్యి ఇప్పటికే జైల్లో ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి కూడా తెలంగాణలో brs పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్న హరీష్ రావు పైన కూడా తాజాగా కేసు నమోదు అవడం చూస్తున్నాం. అయితే ఈరోజు ఎట్టకేలకు ఈ కేసులు అరెస్టుల అంశానికి సంబంధించిన ఒక కీలకమైన డెవలప్మెంట్గా దీన్ని చూడొచ్చు. ఆ డెవలప్మెంట్ ఏంటంటే తెలంగాణ సంబంధించిన మాజీ మంత్రి కేటీఆర్ పైన కేసు నమోదైంది. ఫార్ములా 1 ఈ రేసింగ్ అంశానికి సంబంధించి ఒక విదేశీ కంపెనీకి 45 కోట్ల రూపాయలు డబ్బులు డాలర్ల రూపంలో చెల్లించారు అనేది అభియోగం. ఇలా చెల్లించడం నిబంధనలకు వ్యతిరేకం అనేది ప్రభుత్వం చెప్తున్నమాట. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేటీఆర్ పైన కేసు నమోదైంది. కేటీఆర్తో పాటు అప్పుడు మున్సిపల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన అరవింద్ కుమార్, అలాగే హెచ్ఎండిఏ అధికారి మరో హెచ్ఎండిఏ అధికారి, వీళ్ళ ముగ్గురు పైన కూడా కేసు నమోదు చేస్తూ ఏసీబీ నిర్ణయం తీసుకుంది. ఏసీబీ దానికి సంబంధించిన డీటెయిల్స్ని ఏసీబీ కోర్టుకి పంపించింది. సో ఈ అంశం పైన విచారణ జరగటం ఇక తరువాయిగా మిగిలిపోయింది. అయితే ఈ అంశంలో జరిగిన తప్పేంటి, ఎక్కడ కరప్షన్ జరిగింది, ఏంటి అనేది ఒకసారి మనం లోతుల్లోకి వెళ్తే 45 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీకి కేటీఆర్ ఇవ్వడం అనేది నిబంధనలకు విరుద్ధం. ఈ అంశంలో ఇమీడియట్గా కేటీఆర్ డబ్బులు తీసుకున్నారు, కేటీఆర్ పలానా వ్యక్తి దగ్గర నుంచి ఇంత లంచం తీసుకున్నారు అనే అంశానికి సంబంధించి ఎక్కడ చెప్పడానికి సంబంధించిన ఆస్కారం లేదు. బట్ దీంట్లో జరిగిన వైలేషన్ ఏంటి అంటే 45 కోట్ల రూపాయలని విదేశీ కంపెనీలకు క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, ఫినాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేకుండా చెల్లించారు అనేది ప్రధానమైన అభియోగం. సో ఈ రెండు డిపార్ట్మెంట్స్, ఫినాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఉండి ఉండాలి, లేదా క్యాబినెట్కి సంబంధించిన అప్రూవల్ కూడా ఉండి ఉండాలి. వీళ్ళిద్దరి యాక్సెప్టెన్సీ లేకుండా ఓరల్ డైరెక్షన్ మేరకు, మంత్రిగా ఉన్న కేటీఆర్ ఓరల్ డైరెక్షన్ మేరకు అప్పుడు శాఖకు సంబంధించిన అధికారిగా ఉన్న అరవింద్ కుమార్ ఈ డబ్బులు చెల్లించారు. సో ఆయన ఓరల్గా డైరెక్షన్ ఇవ్వడం తప్పు, అప్పుడు అధికారిగా ఉన్న ఐఏఎస్ అధికారి దాన్ని చెల్లించడం తప్పు, దాంతోపాటు హెచ్ఎండిఏ అధికారులు కూడా దీనిలో భాగస్వామ్యం ఉంది కాబట్టి వాళ్ళపైన కూడా కేసు. ఇది ప్రధానమైన కేసుగా కనపడుతుంది. ఈ 45 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీకి చెల్లించారు. చెల్లించడం అనేది నిబంధనలకు విరుద్ధం అనేది తెలంగాణలో congress పార్టీకి సంబంధించిన నాయకులుగా ప్రభుత్వంగా మేము మాట్లాడట్లేదు. RBI చెప్తోంది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్తోంది, విదేశాలకు ఈ స్థాయిలో నిధులు బయటకు డాలర్ల రూపంలో చెల్లిస్తున్న క్రమంలో చెల్లించాల్సి వచ్చిన సమయంలో RBI అనుమతి కూడా ఉండాలి, RBI నోటీస్లో ఉండాలి. ఎందుకు చెల్లిస్తున్నారు, ఏ గ్రౌండ్స్ పైన చెల్లిస్తున్నారు, ఎవరి అనుమతి ఉంది, రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ అనుమతి ఉందా లేదా అనే అంశాలని RBI దృష్టికి కూడా తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అలా తీసుకువెళ్లకుండా ఈ డబ్బులు చెల్లించారు కాబట్టి ఇది నిబంధనలకు విరుద్ధమవుతుంది. అంతేకాదు, ఇలా చెల్లించడం వెనక ఏమైనా కుట్ర, కాన్స్పిరసీ ఉండి ఉండొచ్చు అని ఏసీబీ అనుమానిస్తూ ఉండొచ్చు. సో ఈ డబ్బులు చెల్లించడం అనేది ప్రాపర్గా జరిగితే ఇక్కడ ఈ చెల్లింపులకు సంబంధించిన డైరెక్షన్ ఇచ్చిన వాళ్లకు ఏదైనా లబ్ధి చేకూరదేమో, సో ఇప్పుడు ఇలా లేకుండా చెల్లించారు కాబట్టి వీళ్ళకి ఏమైనా లబ్ధి చేకూరి ఉంటుందేమో అనే ఒక కాన్స్పిరసీ కనపడుతోంది. సో ఇలా అక్రమంగా అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా 45 కోట్ల రూపాయలను విదేశాలకు తరలించారు కాబట్టి RBI రాష్ట్ర ప్రభుత్వానికి ఫైన్ వేసింది. 8 కోట్ల రూపాయలని RBI రాష్ట్ర ప్రభుత్వానికి జరిమానాగా విధించింది. సో ఆ 8 కోట్ల రూపాయలని ప్రస్తుత revanth reddy సర్కారు RBIకి చెల్లించింది. సో గత ప్రభుత్వం నిబంధనలు పాటించకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర సర్కారు 8 కోట్ల రూపాయలు RBIకి చెల్లించాల్సి వచ్చింది. సో ఈ నిధులు అక్రమంగా తరలించిన క్రమంలో వీళ్ళకి సంబంధించిన స్పెషల్ ఇంటెన్షన్ ఏదో ఉంది, వీళ్ళు తమ అధికారాలని దుర్వినియోగం చేశారు అనేది ఏసీబీ చెప్తున్నమాట, రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నమాట. ఈ మేరకు 4 కీలకమైన సెక్షన్ల ద్వారా కేటీఆర్ పైన కేసు నమోదైంది. ఈ సెక్షన్స్ ఒకసారి చూస్తే చాలా సీరియస్ సెక్షన్స్గా వీటిని మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సెక్షన్ల ద్వారా 7 సంవత్సరాలకు పైగా శిక్ష పడే అవకాశం ఆల్మోస్ట్ అన్ని సెక్షన్స్లో కూడా కనపడుతుంది. 7 సంవత్సరాలకు పైగా శిక్ష పడే కేసుల్లో వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తే స్టేషన్ బెయిల్ దొరికే పరిస్థితి ఉండదు, ఖచ్చితంగా వాళ్ళు జైలుకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ఈ సెక్షన్స్ కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. 13(1A, 13(2) ఈ రెండు కూడా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసు నమోదైంది. ఈ 13(2) యాక్ట్ ఏంటంటే prevention of corruption act 1988 states that a public servant who commits a criminal misconduct can be punished within a minimum of 1 year and up to 7 years in prison and a fine. Prison ఉంటుంది అండ్ ఫైన్ ఉంటుంది ఈ సెక్షన్ ప్రకారం. సో సమ్ ఎగ్జాంపుల్స్, ఏం తప్పులు చేసి ఉండడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది, ఏం చేస్తే ఈ సెక్షన్ పరిధిలోకి వస్తాయి అంటే dishonesty, misappropriating of converting property entrusted to them, intentionally enriching themselves during their office, having property or resources disappropriate to their known sources or of income. So తను హౌస్లో, తను బాధ్యతల్లో ఉన్న సమయంలో ఇంటెన్షనల్గా వేరే వాళ్లకు లబ్ధి చేకూర్చే ప్రయత్నం చేశారు, ఇంటెన్షనల్గా వేరే వాళ్ళకు ప్రాపర్టీని ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేశారు, ఇంటెన్షనల్గా ఇక్కడున్న రీసోర్సెస్ని వేరే వాళ్ళకు తెలిసిన వ్యక్తులకు చేరేలా చేశారు. ఇదంతా కూడా ఇంటెన్షనల్గా వాంటెడ్లీ ప్రభుత్వానికి సంబంధించిన నిధులను తమకు సంబంధించిన వాళ్ళకు, తమకు తెలిసిన వాళ్ళకు డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు అనేది ప్రూవ్ అయిన నేపథ్యంలోనే పెట్టిన సెక్షన్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మరొక సెక్షన్ కరప్షన్ యాక్ట్కి సంబంధించింది 13(1A. ఈ 13(1A ఏం చెప్తుందంటే if a public servant dishonesty And fraudulently misuses property entrusted to them or under their control. And second one, if a public servant intentionally enriches themselves during their term of office. And third one, if a public servant obtains a valuable thing without consideration from someone connected to a proceedings or business they are involved. So ఇవి మూడు కూడా 13(1)(a) and 13(2) ఈ రెండు కూడా ఆల్మోస్ట్ సిమిలర్. ఇంటెన్షనల్గా ఎవరికో లబ్ధి చేకూర్చే ప్రయత్నం ఆ చైర్లో ఉన్న వాళ్ళు, బాధ్యతల్లో ఉన్న వాళ్ళు చేశారు అనేది ఏసీబీ నమోదు చేసిన సెక్షన్స్కి సంబంధించిన సమాచారం. దాంతోపాటు ఈ 13(1)(a) ప్రకారం శిక్ష ఏం శిక్ష పడడానికి సంబంధించిన అవకాశం ఉంది అంటే, the punishment of criminal misconduct is imprisonment for a minimum of 4 years, minimum of 4 years and maximum of 10 years along with fine. Fine అలాగే 10 ఇయర్స్ శిక్ష పడడానికి సంబంధించిన ఆస్కారం కూడా ఉంది అనేది ఈ రెండు సెక్షన్స్. సో ఏసీబీ నమోదు చేసిన ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం 13(1)(a), 13(2) ఈ రెండు సెక్షన్స్ కూడా చాలా serious sections, non bailable sections, 7 ఏళ్లకు పైగా శిక్ష పడడానికి సంబంధించిన అవకాశం ఉన్న సెక్షన్స్. దాంతోపాటు 409 కూడా పెట్టారు. 409 Indian Penal Code 1860 deals with criminal breach of trust. So public servants, bankers, merchants, factors, brokers, attorneys and agents. The punishment for a criminal breach of trust under section 409 is imprisonment for life, imprisonment for up to 10 years and fine. జీవితకాలం శిక్ష పడడానికి సంబంధించిన అవకాశం ఉంది. సేమ్ టైం కనీసం 10 ఇయర్స్ శిక్ష, అలాగే వాళ్ళకు ఫైన్ వేయడానికి సంబంధించిన ఆస్కారం కూడా ఉంటుంది 409 సెక్షన్ ప్రకారం. ఇది ఏంటి, దీంట్లో ఉన్న క్రైమ్ ఏంటి, ఏం చేస్తుంటే ఈ సెక్షన్ వర్తిస్తుంది అంటే, promotes trustworthiness, accountability and ethical conduct. So బాధ్యతల్లో ఉన్న వాళ్ళు నైతికంగా సరిగ్గా బిహేవ్ చేశారా లేదా, బాధ్యతాయుతంగా ఉన్నారా లేదా, పారదర్శకత ఉందా లేదా, ఈ మూడింటిని కూడా పాటించకపోతే, ఈ మూడు కూడా వాళ్ళు చేసిన పనిలో కనపడకపోతే, నమ్మకం లేకుండా, అంటే ఎవరైతే ట్రస్ట్ వర్తీనెస్ అంటాం కదా, అంటే ప్రభుత్వం నిర్వహించే బాధ్యత మీకు ఇచ్చినప్పుడు ప్రజల నమ్మకానికి విరుద్ధంగా మీరు బిహేవ్ చేసినట్లుగా కనుక ఏసీబీ లేదా ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కన్విన్స్ అవుతే ఈ సెక్షన్ పెట్టడానికి సంబంధించిన అవకాశం ఉంది. అలాగే protects the interest of the individuals and maintains the integrity of positions and professionals in society. So ఈ మూడు సెక్షన్స్, ఈ మూడు కారణాల రీత్యా 409 పెట్టడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. దాంతోపాటు 120B అనేది కూడా చాలా సీరియస్ సెక్షన్గా చూడాలి. 120B ఈ దేశంలో తీసేయాలి ఇలాంటి చర్చ, రాజద్రోహం తరహా సెక్షన్గా దీన్ని చూస్తారు. సో ఈ చర్చ చాలా కాలంగా ఉంది కానీ బట్ ఇప్పటివరకు అయితే ఇది ఇంకా ఇంప్లిమెంట్ అవుతుంది మన దగ్గర. సో దీని ప్రకారం కూడా శిక్ష ఎంతకాలం పడ్డానికి సంబంధించిన అవకాశం ఉంది అంటే, if the conspiracy is to commit an offence punishable by death, life imprisonment or at least 2 years of rigorous imprisonment, the conspirator is punished as if they abetted The offence. Punishment for other conspiracies. If the conspiracy is not to commit one of the serious offences, the conspirator is punished up to 6 months in prison, a fine or both. ఆయనకు శిక్ష వేయడానికి సంబంధించి అలాగే ఫైన్ వేయడానికి సంబంధించి రెండింటికి కూడా అవకాశం ఉంది అని. Criminal conspiracy is defined as an agreement between two or more people to commit an illegal act, commit a legal act by illegal means and plan and execute a criminal act. So ఎవరికో ఇంటెన్షనల్గా కావాలని నేరపూరిత ధోరణితో వ్యవహరించి వేరే వాళ్ళకి లబ్ధి చేకూర్చారు అని, లేదా సిస్టమ్ను ఉపయోగించి సిస్టమ్ ప్రకారమే చేసినప్పటికీ కూడా వాళ్ళ ఇంటెన్షన్ వేరే వాళ్ళకి ఏదో నేరపూరితంగా లబ్ధి చేకూర్చటం అయితే అప్పుడు కూడా 120B వర్తించడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది ఈ సెక్షన్స్ చూస్తే అర్థమవుతుంది. 4 సెక్షన్స్ కూడా ఆయనకు నాన్ బెయిల్ రావడానికి సంబంధించిన ఆస్కారం లేని సెక్షన్స్గా కనపడుతున్నాయి. అయితే ఈ అంశంలో విచారణ చేయడానికి సంబంధించి ఏముంటుంది, ఏసీబీ ఏం విచారణ చేస్తుంది అంటే ఓపెన్గానే పబ్లిక్ డొమైన్లోనే BRS party working president KTR చెప్పారు, నేను 45 కోట్ల రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు ఏం చేస్తారో చేసుకోండి, అన్నిటికీ క్యాబినెట్ అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ హైదరాబాద్కు సంబంధించిన ఇమేజ్ పెంచడానికి, హైదరాబాద్ను ఒక ఇంటర్నేషనల్ సిటీగా చేయడం కోసం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడం కోసం నేను తీసుకున్న నిర్ణయం ఏదో తప్ప దాని ద్వారా నాకు ఎటువంటి లబ్ధి పొందలేదు, ఎటువంటి విచారణ అయినా చేసుకోండి అంటూ ఆయన మాట్లాడారు. సో ఇక్కడ ఎందుకు ఇమీడియట్గా 45 crores transfer చేయాల్సి వచ్చింది, క్యాబినెట్ అనుమతి ఎందుకు తీసుకోలేదు, దానికి సంబంధించి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అనే ఆలోచనలో కూడా లేరు అనే విషయం అర్థమవుతోంది. జైలుకి వెళ్ళడానికి కూడా మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నారనే విషయం అర్థమవుతోంది. సో నేను తప్పు చేయలేదు, అక్కడి నుంచి 45 కోట్లు అక్కడికి పోయిన తర్వాత వాళ్ళు ఎవరో ఈయనకి సంబంధం ఉందా లేదా, వాళ్ళకి ఇంటెన్షనల్గా లబ్ధి చేశారా లేదా, వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్లో ఈయనకేమైనా లబ్ధి చేకూరిందా లేదా, వీటిని బహుశా ఏసీబీ విచారణ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది విదేశాలకు నిధులు ట్రాన్స్ఫర్ చేశారు, విదేశాలకు నిధులు పంపించారు అనే అంశానికి సంబంధించిన కేసు కాబట్టి బహుశా దీనిలో ఈడీ ఇన్వాల్వ్ అవడానికి సంబంధించి ఫెమా కూడా దీనికి సంబంధించిన విచారణ చేయడానికి సంబంధించిన ఆస్కారం కూడా ఉంది. ఒక్కసారి ఏసీబీ విచారణ పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేస్తుందా, లేకపోతే జాతీయ ఏజెన్సీస్కి ఈడీకి, సిబిఐ లాంటి వాటికి రాస్తుందా, ఏంటి ఏం జరగబోతుందని చూడాలి. ప్రస్తుతానికి మాత్రం ఏసీబీ ఈ అంశంపైన విచారణ చేయబోతుంది. విచారణ జరిగే ప్రాసెస్ ఇమీడియట్గా ఎవరైతే ముగ్గురు A1, A2, A3గా ఏసీబీ చెప్తోందో వీళ్ళ ముగ్గురికి నోటీసులు ఇస్తారు. నోటీసులు సర్వ్ చేసి విచారణకు పిలుస్తారు. విచారణకు పిలిచిన క్రమంలో విచారణకు వాళ్ళు సహకరిస్తారా లేదా, విచారణలో వాళ్ళు చెప్తున్న అంశాల పట్ల ఏసీబీ సాటిస్ఫై అవుతుందా లేదా అనేది చూసిన తర్వాత అరెస్టుల వరకు వెళ్ళడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. అయితే జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే తెలంగాణ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళకి ఎవరికైనా అరెస్టు ఖచ్చితంగా జరగబోతోంది లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. ఆ అరెస్టు ఎప్పుడు జరుగుతుంది అనేది చూడాల్సి ఉంది.